శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి ఎమ్మెల్యేగా ఆధిపత్యం వహిస్తున్న మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు టెక్కలిలో నెలకొన్న పారిశుద్ధ్యంపై సీరియస్ అయ్యారు. పింఛన్లు పంపిణీ చేస్తుండగా టెక్కలి పురవీధుల్లో పర్యటిస్తున్న ఆయనకు చెత్త దర్శనమిచ్చింది. దీంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే తొలగించాలని అధికారులకు హుకుం జారీ చేశారు. పట్టణంలో ఇలాంటి పరిస్థితి తలెత్తకుండా యంత్రాంగం చొరవ తీసుకోవాలని అన్నారు. పురవీధుల్లో పర్యటిస్తే ఇలాంటి పరిస్థితి ఉండదన్నారు. ఎవరి బాధ్యత వారు నిర్వహించాలన్నారు. దీంతో అధికారులు స్పందించి తగు చర్యలకు ఉపక్రమించారు.